Y C P నేత జోగి రమేష్ భూ వివాదంలో అధికారులకు ఉచ్చు బిగుస్తోంది. ఈ కేసులో కీలక అంశాలతో నివేదిక సిద్ధం చేసింది సిఐడి. వివాదాస్పద భూముల రిజిస్ట్రేషన్లో అప్పటి సబ్ రిజిస్ట్రార్ పాత్ర ఉన్నట్లు నిర్ధారించారు. సబ్ రిజిస్ట్రార్ సర్వీస్ రికార్డు మొత్తం బయటకు తీశారు సిఐడి అధికారులు. రెవెన్యూ అధికారులు తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చినా ఉద్దేశపూర్వకంగానే రిజిస్ట్రేషన్ చేసినట్టు నివేదికలో తెలిపింది సిఐడి. రెవెన్యూ అధికారులతో పాటు సబ్ రిజిస్ట్రార్పై కేసు నమోదు చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. లైవ్లో అందుబాటులో ఉన్నారు. శ్రీకాంత్, వైసీపీ నేత జోగి రమేష్ భూ వివాదంలో అధికారులకు ఉచ్చు బిగుసుకున్నట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కుటుంబ సభ్యులు భూ వివాదం ఏదైతే ఉందో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి దానికి సంబంధించిన వ్యవహారంలో ప్రభుత్వ అధికారులకి ఉచ్చు బిగుస్తున్నట్టుగా మనకి తెలుస్తోంది. ఇప్పటికే ఈ కేసుకి సంబంధించి కూడా ముగ్గురు రెవెన్యూ అధికారులు, డిప్యూటీ తహసీల్దార్తో పాటుగా మండల సర్వేయరు, గ్రామ సర్వేయర్ల మీద సస్పెన్షన్ వేటుని కలెక్టర్ వేశారు. అయితే వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చారని నిర్ధారించి వాళ్ళ మీద సస్పెన్షన్ వేటు వేశారు. మరోవైపు ఈ తప్పుడు ధృవీకరణ పత్రాలతోనే రిజిస్ట్రేషన్ కూడా జరిగినట్టుగా సిఐడి విచారణలో గుర్తించినట్టుగా అయితే మనకి సమాచారం అందుతుంది. దీని మీద సమగ్ర నివేదికను కూడా సిఐడి అధికారుల బృందం పూర్తి చేసి డీజీపీకి కూడా అందజేసిన నేపథ్యంలో ఆ నివేదికలో కూడా సబ్ రిజిస్ట్రార్ పాత్ర కూడా ఉన్నట్టుగా నిర్ధారణకు వచ్చినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. ఈ ధృవీకరణ పత్రాలతో పాటు నిషేధిత భూములు ఉన్నటువంటి సర్వే నెంబర్లని ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారనే అంశం మీద కూడా సిఐడి విచారణలో పూర్తి స్థాయిలో నివేదిక సిద్ధం చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ఆ సంబంధిత సబ్ రిజిస్ట్రార్కి సంబంధించిన సర్వీస్ రికార్డు మొత్తాన్ని బయటికి తీయడంతో పాటుగా గతంలో ఆయన మీద వచ్చినటువంటి ఫిర్యాదులు, ఎక్కడెక్కడ ఆయన ఆ ప్రమోషన్స్తో ఈ విధంగా సబ్ రిజిస్ట్రార్ స్థాయికి వచ్చారు, ఈ అంశాలన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో నివేదికలో పొందుపరచడంతో పాటుగా ఈ భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి నిషేధిత భూముల్లో ఉన్నప్పటికీ కూడా సిఐడి అటాచ్మెంట్లో వాటిని రిజిస్ట్రేషన్ అనేది ఉద్దేశపూర్వకంగానే అధికారులతో కుమ్మక్క చేసినట్టుగైతే సిఐడి గుర్తించినట్టుగైతే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మొత్తం అధికారుల మీద కూడా సిఐడి కేసు నమోదు చేసే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే దీని మీద విజయవాడ నగర పోలీసులు కూడా ఒక నివేదికను సిద్ధం చేసి డీజీపీకి అందజేశారు. ఇప్పుడు సిఐడి అధికారులు కూడా పూర్తి స్థాయి నివేదిక సిద్ధం చేసిన నేపథ్యంలో అటు విజయవాడ పోలీసులు లేదా సిఐడి అధికారులు అయితే ఈ అధికారులందరి మీద అటు సబ్ రిజిస్ట్రార్ మీద కూడా కేసు నమోదు చేసి తదుపరి విచారణకు ముందుకెళ్లే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. Rafi.
Right, thanks for updates.